Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీను. నేనైతే టెంపుల్కి వెళ్ళానండి. చిన్న వీడియో అయితే తీశాను. స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలన్నట్టు చిన్న వీడియో తీశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈ వైకుంఠ ఏకాదశి గురించి చిన్న స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని విష్ణు దేవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనానికి వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడు వాహనారుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమై పవిత్రతను సంతరించుకుంటున్నందువలన దీన్ని ముక్కోటి ఏకాదశిని కూడా చెప్తారని పురాణాల్లో ఉంది. ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం అమృతం రెండు పుట్టేయి. ఈ రోజు శివుడు హలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈరోజు విష్ణువాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈరోజు ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. ఇదండి వైకుంఠ ఏకాదశి రోజు మనం చేయవలసిన అనమాట. నాకు తెలిసిన చిన్న విషయం అయితే మీకు చెప్పానండి. అంటే ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజు ఇలాగే ఎర్లీ మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్తుంటాం, దర్శనం చేసుకుని వస్తుంటాం, ఫాస్టింగ్ అది ఉంటామండి. అదే మీకు వివరించాను. ఇంకా వీడియోకి వస్తే ఇలా మాకు చాలా దగ్గరే ఉందండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్లోని ఈ వైకుంఠ ద్వారం వచ్చేసి బ్యాక్ సైడ్ పెడతారు చూడండి. లైన్లో వెళ్ళాం, చాలా పెద్ద లైన్ అండి, క్రౌడ్ చాలా ఉంది, చాలా టైం పట్టింది, ఒక 2 అవర్స్ పట్టింది దర్శనం చేసుకుందికి. లైన్లో అలాగ వెళ్తూ చూడండి వైకుంఠ ముఖద్వారం చూపిస్తున్నాను. ఎంత బాగా అలంకరించారంటే అండి, చాలా కష్టపడ్డారు. ఎన్ని రోజులు పట్టింది అనుకుంటా ఈ అలంకరణ చేయడానికి. టెంపుల్ కూడా చాలా పెద్దది ఒకటి. ఉత్తర ద్వారం అండి. ఇంకా ద్వారంలోంచి వెళ్తూ ఉన్నాము చూడండి, పీపుల్ కూడా చాలా ఉన్నారు. ఈ వీడియో వచ్చేసి అలంకరణ అయితే ఎలా ఉందనేది వీడియో చూసి నాకు కామెంట్ చేయండి.
మొత్తం ఫ్లవర్స్, డ్రై ఫ్రూట్స్తో అండి. వైకుంఠ ముఖద్వారం దగ్గర స్వామివారిని అయితే మొత్తం ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు, పిస్తా, ద్రాక్ష అన్ని డ్రై ఫ్రూట్స్ తోటి అలంకరించారండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, పీపుల్ అయితే చాలా ఉన్నారు అసలు. తిరుపతిలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా ఇదే మాదిరిగా కాకుండా ముందు దైవ దర్శనం, తదనంతరం వైకుంఠ ద్వార ప్రవేశానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాడు రాత్రి ఏకాంత సేవానంతరం బంగారు వాకిలు మూసివేస్తారు తిరుపతిలో. తర్వాత తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మరుసటి రోజు అనగా ద్వాదశి నాడు రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ 2 రోజులు భక్తులు శ్రీవారి దర్శనం తర్వాత ముక్కోటి ప్రదర్శన మార్గంలో వెళ్తారు. అది తిరుపతిలో అండి. ఇంకా ఇప్పుడు మనము టెంపుల్ లోపలికి వెళ్తున్నామండి. ఆ ద్వారం దగ్గర అటు ఇటు కూడాను పువ్వులు వేసి అక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అవైతే కప్పపడిపోయి పువ్వులతో వేసేసారు భక్తులు. ఇలా లోపలికి వెళ్తుంటే ఇక్కడ కోనేరు ఉందండి. అసలు కోనేరుని అది ఎలా అలంకరించనేది నాకైతే అర్థం కాలేదు. చాలా వాటర్లోనే అంత బాగా అలంకరించారండి. పువ్వులు రంగులతోటి చాలా అంటే చాలా బాగా అలంకరించారు. అందరూ కూడాను అది చూసి చాలా బాగుందని చెప్పేసి వీడియోలు అవి బాగా తీసుకుంటున్నారు చూడండి. ఎంత బాగుంది అసలు కోనేరు చుట్టూ. అంటే ఇట్లా ప్రత్యేక పూజలు అయ్యేటప్పుడు పెద్ద పెద్ద బారికేడ్లు అవి కట్టేస్తారు కదండి, జనాలకి ఇబ్బంది లేకుండా. ఇంకెవరికి ఇబ్బంది లేకుండా మధ్య మధ్యలో మజ్జిగ అవి ఇచ్చి కూడా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. ఇది వచ్చేసి కోనేరు అండి. ఎంత బాగుందో చూడండి. స్వామివారిని మధ్యలోని శంకు చక్రాలతోటి చాలా బాగా అలంకరించారు పద్మం వేసి. అంత క్రౌడ్లోని కూడా ఈ వీడియో తీయగలనా లేదా అనుకున్నానండి, కానీ చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి ఆ అలంకరణ ఎంత బాగుందో అసలు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. అలా ఫ్రంట్కి వస్తాను చూడండి.
ఇది ఫ్రంట్కి అనమాట. మా ఫస్ట్ కమలం పువ్వు వేశారు. కమలం అదే కలువ పువ్వు వేసి ఇలా అన్నమాట మొత్తానికి అలంకరించారు. లోపల చాలా బాగుంది చూసారా, కోనేరులోని పెద్ద కోనేరండి. ఆ పక్కనే కృష్ణుడి బొమ్మ కూడా ఉంది. ఇంకా అది దీపాలంకరణ అండి. దీపాలంకరణ అయితే చాలా బాగా చేశారు. టికెట్ అండి 50 రూపీస్కి 8 దీపాలు ఇచ్చారండి. దీపాలు వెలిగించుకుందికి దీపాలు కూడా చక్కగా వెలిగించుకున్నాం. వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి ఎక్కడ కనిపించలేదు. ఇది అండి వైకుంఠ ద్వారం. అసలు చూడండి, అటు ఏనుగులు, కింద వైకుంఠ ద్వారం, ఆ నేము, అటు ఇటు ఫ్లేవర్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ తోటి అలంకరించింది. స్వామివారికి అయితే అసలు కనుల పండుగ, రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా అలంకరించారు. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయింది. అది పైన ఒక ఉయ్యల్లాగా ఉంటుందండి. ఆ ఉయ్యల్లో నుంచి కింది నుంచి వెళ్ళాలన్నమాట. అదే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ప్రత్యేకత అనమాట. ఇది మెయిన్ టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. తర్వాత ఈ కోనేరు అయితే చాలా బాగా అలంకరించారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. అసలు ఎప్పుడు వెళ్ళా కానీ కనుల విందుగా ఉంటుంది. అండ్ కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ టెంపుల్కి వెళ్తే ఇంక ఇంటికి కూడా రాబుద్ది కాదనమాట, అంత ప్రశాంతంగా ఉంటుంది. నమో వెంకటేశాయ. ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఆ భగవంతుని కృప ఆశీస్సులు పొందండి. జై శ్రీమన్నారాయణ అని అక్కడ నేమ్ కూడా చెక్కారు చూడండి, ఫ్లవర్స్ తోటి ఎంత బాగుంది అసలు. ఇంక అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని ముందు గరుత్మంతుడి దగ్గర దీపాలు వెలిగించుకొని వచ్చేస్తారండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడే ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు అలసట కూడా లేదు, అంతా భగవంతుని ఇదనమాట. Thank you.